Welcome to Rajaneethi. T V five executive ఎడిటర్గా పనిచేస్తున్న సీనియర్ జర్నలిస్ట్ మూర్తి ప్రముఖ తెలుగు దినపత్రిక సాక్షికి లీగల్ నోటీస్ పంపారు. ఇటీవల venu swamy అనే జ్యోతిష్యుడు జ్యోతిష్యం పేరుతో, పూజల పేరుతో చేస్తున్న మోసాలను జర్నలిస్ట్ మూర్తి ఎండగట్టారు. టీవీ ఫైవ్ వేదికగా ఆయన ఎండగట్టారు. జ్యోతిష్యం పేరుతో venu swamy అమాయకుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తూ మోసం చేస్తున్నారని ఆ బాధితులతో కూడా ఆయన టీవీ షో నిర్వహించారు. దీని మీద venu swamy, ఆయన భార్య వాళ్ళిద్దరూ కూడా ఒక వీడియో చేశారు. మూర్తి తన మనుషులతో ఐదు కోట్లు ఇవ్వాలని బ్లాక్మెయిల్ చేయించారు అని వీడియో చేసి ఆ వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియో మీద మూర్తి ఆ దంపతులకి ఇప్పటికే లీగల్ నోటీస్ ఇచ్చారు. తనపై చేసిన ఆరోపణలను నిరూపించాలి, లేని పక్షంలో బహిరంగంగా క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు కూడా. అలాగే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. ఏంటి వీటన్నిటి మీద విచారణ జరిపి తేల్చండి, వాళ్ళు నా మీద నిరాధారమైన ఆరోపణలు చేశారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇప్పుడు ఈ నోటీసులో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భార్య భారతిరెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్న సాక్షి పత్రిక ఈ venu swamy దంపతులు చేసిన ఆరోపణలను ప్రముఖంగా ప్రచురించింది. అలాగే మూర్తి మీద నిరాధారమైన కథనాలు కూడా ప్రచురించింది. ఒక తప్పుడు వీడియోను బేస్ చేసుకుని తన క్యారెక్టర్ అసాసినేషన్కు పాల్పడినందుకు Sakshi chief editor, Sakshi publisher బహిరంగంగా క్షమాపణ చెప్పాలని మూర్తి ఆ లీగల్ నోటీసులో డిమాండ్ చేశారు. తాను సమాజంలో గౌరవ మర్యాదలను జర్నలిస్ట్గా ఉన్నానని, మూడు దశాబ్దాలుగా జర్నలిస్ట్గా పనిచేస్తున్నానని, తన కెరీర్ని దెబ్బతీయటానికే ఇలాంటి రాతలు రాశారని ఆ నోటీసులో ఆయన పేర్కొన్నారు. venu swamy ఆయన భార్య చేసిన వీడియోతో పాటు అమర్ అనే వ్యక్తి గుర్తు తెలియని మహిళతో మాట్లాడిన ఆడియోలను కూడా వాటిని ప్రచురించి venu swamy నుంచి ఐదు కోట్లు డిమాండ్ చేశారని రాయటాన్ని మూర్తి తప్పుపట్టారు. jagan ముఖ్యమంత్రిగా ఉండగా ఆంధ్రప్రదేశ్లో ఆయన ప్రభుత్వం అరాచకాలను వెలుగులోకి తెచ్చినందుకే ఆయన భార్య నడుపుతున్న పత్రికలో తన గురించి తప్పుడు కథనాలు రాశారని, వీటిని బేస్ చేసుకుని కొన్ని మీడియా సంస్థలు, సోషల్ మీడియా అకౌంట్లు ఈ న్యూస్ని సర్క్యులేట్ చేశాయని మూర్తి పేర్కొన్నారు. ఇవన్నీ తన పరువుకు భంగం కలిగించాయి కాబట్టి సాక్షి పత్రిక మొదటి పేజీలో తనకు క్షమాపణలు చెప్పాలని, అలా చెప్పని పక్షంలో తాను సివిల్, క్రిమినల్ చర్యలు తీసుకుంటానని లీగల్ నోటీసులో హెచ్చరించారు.
Like, share and subscribe to Rajaneethi channel.